మున్సిపల్ ఎన్నికల ఫలితాలు ఇప్పటివరకు వస్తున్నవి చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ లీడ్ కొనసాగుతుంది. గాంధీ భవన్లో ఆ వాతావరణం స్పష్టంగా కనిపిస్తుంది. 11వ తేదీ నాడు జరిగిన ఎన్నికల నేపథ్యంలో ఈరోజు కౌంటింగ్ అవుతుంది. ఉదయమే స్టార్ట్ చేసినప్పుడు పోస్టల్ బ్యాలెట్లో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. సెకండ్ ప్లేస్లో టోటల్గా ఇప్పటి వరకు అంటే మధ్యాహ్నం వరకు వస్తున్న ఫలితాలను కనుక మనం చూసుకున్నట్లయితే సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్ ఉంది, థర్డ్ ప్లేస్లో BJP ఉంది. మొత్తం 2582 వార్డులు, అలాగే 123 మున్సిపాలిటీలు, అంటే 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు మొత్తం కలిపి 123 అని మనం చూసుకుంటే ఇందులో 75 చోట్ల కాంగ్రెస్ పార్టీ లీడ్ కొనసాగుతుంది. 33 చోట్ల అంటే 33 మున్సిపాలిటీల్లో బీఆర్ఎస్ లీడ్ ఉంటే కేవలం 5 చోట్ల మాత్రమే భారతీయ జనతా పార్టీ లీడ్లో మనకు కనిపిస్తుంది. టోటల్గా 2582 వార్డులలో మనం ఇప్పటి వరకు వస్తున్న ఫలితాలని బట్టి కనుక మనం చూసుకున్నట్లయితే 1270 కౌన్సిలర్లలో కాంగ్రెస్ పార్టీకి లీడ్ కనిపిస్తుంది. బీఆర్ఎస్కు సంబంధించిన లీడ్ అయితే కౌన్సిలర్లు 880 మంది గెలిచే అవకాశం ఉన్నట్టు ఇప్పటివరకు వస్తున్న ట్రెండ్ బట్టి అర్థమవుతుంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు 430 చోట్ల లీడ్లో ఉన్నారు. ఫలితాల్లో ఇప్పటివరకు వస్తున్న ట్రెండ్ గమనిస్తే అధికార కాంగ్రెస్ పార్టీ బలంగా దూసుకుపోతుంది. పూర్తి ఫలితాలు ఇంకా రావాల్సి ఉంది. కౌంటింగ్ అయితే కొనసాగుతుంది. చైర్మన్, మేయర్, వైస్ మేయర్లకు సంబంధించి ఫిబ్రవరి 16న ప్రమాణ స్వీకారం ఉంటుంది. telangana మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హవా అయితే కొనసాగుతుంది. ఉమ్మడి వరంగల్, నల్లగొండ, ఖమ్మం జిల్లాల్లో కాంగ్రెస్ హవా స్పష్టంగా కనిపిస్తుంది. స్పష్టమైన ఆధిక్యతతో మెజార్టీ మున్సిపాలిటీలను కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకుంటూనే ఉంది. దీంతో కాంగ్రెస్ శ్రేణులు ఆనందాల్లో మునిగి తేలుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల్లో ఇప్పటికే స్వీట్లు పంచి పెట్టుకోవడం, బాణాసంచా కాలుస్తూ వాళ్ళంతా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే నిజామాబాద్ జిల్లాలోనూ కాంగ్రెస్ సత్తా చాటిందని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. బాన్సువాడ, కామారెడ్డి 2 మున్సిపాలిటీలను ఆ పార్టీ కైవసం చేసుకుంది. మిగిలిన మెజార్టీ వార్డుల్లో ఆ పార్టీ అభ్యర్థులే లీడ్లో కొనసాగుతున్నారు. నేరేడుచర్ల, హుజూర్ నగర్, హాలియా, నందికొండ, చుండూర్, భూత్పూర్, ధర్మపురి, భీమ్గల్, బాన్సువాడ, ఎల్లారెడ్డి, చొప్పదండి, సుల్తానాబాద్, మంథని, పెరిమెడ, డోర్నకల్, అశ్వారావుపేట, నారాయణపేట, స్టేషన్ ఘనపూర్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపాలిటీని బీఆర్ఎస్ పార్టీ సొంతం చేసుకుంది. గడ్డపోతారం, ఇంద్రేశం, ఐజా, తొర్రూర్, సూర్యాపేట జిల్లా నేరేడుచర్లలో జనసేన అభ్యర్థి విజయం సాధించారు. ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ వడ్డేపల్లిలో విజయం సాధించింది. టీడీపీ అభ్యర్థి ఖమ్మం జిల్లా మధిరలో విజయం సాధించారు. మున్సిపల్ ఎన్నికల్లో ఆసక్తికరమైన ఫలితాలు వస్తున్నాయి. గద్వాల జిల్లా వడ్డేపల్లి మున్సిపాలిటీని ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ గెలుచుకుంది. ఇందులో విషయం ఏంటంటే జాగృతి ఎవరైతే కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చారో తను ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తరఫున పోటీ చేశారు తన అభ్యర్థుల్ని నిలబెట్టి. అక్కడ ఉన్న 10 వార్డులలో, ఈ వడ్డేపల్లి మున్సిపాలిటీలో 10 వార్డులలో 8 వార్డులను ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ కైవసం చేసుకుంది. అంటే జాగృతికి సంబంధించిన అభ్యర్థులు అక్కడ గెలిచారు. జాగృతి ఖాతాలో ఒక మున్సిపాలిటీ వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఖమ్మం జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఒక వార్డులో గెలిచింది. తెలంగాణలో మళ్ళీ తన ఖాతా తెరిచిందని చెప్పుకోవచ్చు. అలాగే జనసేన కూడా నేరేడుచర్లలో జనసేన అభ్యర్థి ఒక వార్డులో గెలిచారు. చిట్యాలలో ట్రాన్స్జెండర్ గెలిచి తన సత్తా చాటారు.